Hello everyone, welcome to Usha's world. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. నేనైతే చాలా రోజులు అయింది వీడియో పెట్టేసి. నేను మీతో మాట్లాడుతూ చికెన్ పచ్చడి ఎలా చేయాలో చూసేద్దాం. ఇదైతే త్రీ హండ్రెడ్ గ్రామ్స్ చికెన్ అండి. బోన్లెస్ తీసుకున్నాను అనమాట నేను. మీరు కావాలంటే బోన్తో కూడా ట్రై చేయండి. ఇదైతే నాకు ఒక త్రీ టు ఫోర్ డేసే వస్తుంది. సో నేనైతే ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేస్తూ ఉంటాను. ఇంకెక్కువ క్వాంటిటీ కావాలన్న వాళ్ళు మాత్రం మీ ఇష్టం అనమాట. నేను క్వాంటిటీనే చేస్తాను. పచ్చడి నేను ఒక్కదాన్నే ఎక్కువగా ఇష్టంగా తింటాను మా ఇంట్లో, కాబట్టి నేను నాకు ఎంత కావాలో అంత తీసుకున్నాను. మీకు నచ్చినట్టు మీరు ట్రై చేయండి. అండ్ నేనైతే అరౌండ్ ఒక వన్ వీక్కి అలాగా ఫ్రెష్ ఫ్రెష్గా ఎప్పటికప్పుడు పచ్చళ్ళు చేస్తూ ఉంటాను, రోటి పచ్చళ్ళు అని అవని ఇవని. అలాగే ఈసారి నేను చికెన్ పచ్చడి చేస్తున్నాను అనమాట. ఎందుకంటే శ్రావణ మాసం, గణపతి ఉత్సవాలు అన్నీ అయిపోయాక ఇక్కడ నాన్ వెజ్ అయితే పెద్దగా తినం కదా, అందుకని నాకైతే చికెన్ పచ్చడి తినాలనిపించింది, అందుకని అయితే నేను చేస్తున్నాను. రండి చూసేద్దాం. స్టవ్ మీద అయితే ప్యాన్ పెట్టేసుకుంటున్నాను. అండ్ ఇది క్లీన్ చేసుకున్న చికెన్ని నేను అందులో డైరెక్ట్గా వేసేస్తూ అండ్ సాల్ట్ తోటి నేనైతే దీన్ని వేడి చేసేస్తాను అనమాట. కొంచెం పసుపు అండ్ కొద్దిగా సాల్ట్. మనం ఇప్పుడు చికెన్ కోసం అయితే అన్ని స్పైసెస్ కావాలి కదా, బిర్యానీ మసాలాలన్నీ, I mean లవంగాలు, ఇలాచి అండ్ కొంచెం మిరియాలు, చెక్క, బిర్యానీ ఆకు, ఇవన్నీ కూడా చూడండి, ఇవన్నీ కూడా తీసుకుంటున్నాను నేను. కొంచెం కొంచెం వేసుకుంటాను. అండ్ ఎప్పుడైనా కూడా ఫ్రెష్గా చేసి వేసుకుంటే చాలా బాగుంటుంది. అఫ్కోర్స్ మీ దగ్గర ఒకవేళ ఆల్రెడీ గరం మసాలా ఉంటే దాన్ని యూజ్ చేయండి, ఈజీగా అయిపోతుంది. ఎందుకంటే మనం ఇన్స్టాంట్గానే పచ్చడి పెట్టుకుంటాం కాబట్టి ఇలా యూజ్ చేసుకోవచ్చు. ఒకవేళ లేదు అంటే లైట్గా ఇవన్నీ స్పైసెస్ రోస్ట్ చేసుకొని వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది.
ఇంత పెద్దగా ఉన్నాయి కదండి చికెన్ పీసెస్, ఇవి ఫ్రై చేశాక అయితే చిన్నగా అయిపోతాయి. అండ్ అందుకనే కొంచెం మీడియం సైజ్ పీసెసే తీసుకున్నాను అనమాట. మరి చిన్న చిన్నవి చేస్తే ఆల్రెడీ ఇది ఇట్లా అయ్యాక కొంచెం ఫ్రై అయ్యాక అండ్ మనం డీప్ ఫ్రై చేస్తాం కదా ఆయిల్లో, అలా కూడా అయ్యాక ఇంకొంచెం చిన్నగా అయిపోతాయి అనమాట. అందుకని అయితే నేను కొంచెం పెద్ద సైజే తీసుకున్నాను. మీరు వంట చేసేటప్పుడు ఏం విషయం ఆలోచించుకుంటూ చేస్తారు? నేనైతే చాలా సార్లు అయితే సాంగ్స్ వినుకుంటూనే వంట చేస్తానండి. ఈశాన్ ఉంటే ఈశాన్ సాంగ్సే ప్లే చేస్తాడు మోస్ట్ లైక్లీ ఇంగ్లీష్వి. అండ్ నేనుంటే మాత్రం చాలా మంచిగా తెలుగు సాంగ్స్ పెట్టుకుంటాను అండ్ లౌడ్ మ్యూజిక్లో పెట్టుకొని చాలా ఎంజాయ్ చేస్తాను. నేనైతే మ్యూజిక్ని చాలా ఇష్టపడతాను. బాగా ఎక్కువగా ఇంటరాక్ట్ అవుదామని నేనైతే డిసైడ్ అయ్యాను. అండ్ నా వీడియోస్ని కూడా ఇంకా బాగా బాగా ఎడిట్ చేసి పోస్ట్ చేయడానికి కూడా ట్రై చేస్తాను. అండ్ బిగ్ బాస్ స్టార్ట్ అయింది కదా, బిగ్ బాస్ ఎంతమంది చూస్తున్నారు? నేనైతే కంటిన్యూ ఫాలో అవుతున్నాను. నేనైతే బిగ్ బాస్ చూడడానికి చాలా ఎక్కువ ఇష్టపడతాను. మీరైతే చూస్తున్నారా? లైవ్ చూస్తున్నారా లేకుంటే మామూలుగా ఎవ్రీడే వస్తుంది కదా అది చూస్తున్నారా? నాకైతే ఫస్ట్లో కొంచెం సంజన ఆక్వర్డ్గా అనిపించింది, బట్ రాను రాను మాత్రం చాలా ఫన్గా అనిపిస్తుంది అనమాట. బట్ ఇంకోటి ఏంటంటే మాన్యువల్ కూడా బాగా నచ్చుతున్నాడు. మళ్ళీ సంజన అయితే బాగుందండి, నాకైతే నచ్చింది అనమాట. పర్సనల్గా అని కాదు కానీ తను మాట తీసుకొని వెంటనే ఇలా వెంటనే మళ్ళీ జోన్ అవుట్ అవ్వకుండా ఎంజాయ్ చేస్తుంది. కొట్లాటలు కొట్టుకోవడాలు ఇవన్నీ అయితే అస్సలు చెయ్యట్లేదు. నాకు ఆ విషయంలో తను బాగా నచ్చింది. I mean ప్రతి విషయాన్ని డ్రాగ్ చెయ్యట్లేదు, నాకు అదైతే నచ్చింది అనమాట. ఈరోజు నాగార్జున గారు వచ్చాక ఏమైద్దో చూడాలి. నేనైతే ఈగర్గా వెయిట్ చేస్తున్నాను నైన్ ఓ క్లాక్ ఎపిసోడ్ కోసం. మీరు ఎంతమంది ఫాలో అవుతున్నారు బిగ్ బాస్ని నాకు కామెంట్ చేయండి. అండ్ పిల్లలకి అయితే ఇప్పుడు ఎగ్జామ్స్ జరుగుతున్నాయి బెంగళూరులో. మీ పిల్లలకి కూడా ఎగ్జామ్స్ అవుతున్నాయా? ఎగ్జామ్స్ వాళ్ళకన్నా మనకే పరీక్ష, నేనైతే అదే అనుకుంటాను. బట్ ఇప్పుడు కొంచెం ఓకే మాకు. అండ్ ఇంకా మళ్ళీ హాలిడేస్ ఇస్తున్నారు ఈ వీకెండ్ తోటి. మాకైతే ఇక్కడ ఎగ్జామ్స్ అయిపోతున్నాయి. తెలంగాణలో అయితే నాకు తెలీదు, హైదరాబాద్లో అలాగా. ఇక్కడ బెంగళూరులో అయితే ట్వంటీ ఎయిత్ నుండి అయితే హాలిడేస్ ఒక ఫిఫ్టీన్ డేస్ అరౌండ్ అలా ఉన్నాయి. చూడాలి. ఇంకా మా వాడు ఉంటే నాకు మంచిగా టైం పాస్ అవుతుంది అండ్ ఇంకా చాలా ఫన్ చేయొచ్చు వాడితోటి, హ్యాపీగా టైం స్పెండ్ చేయొచ్చు.
సో కదా, వాటర్ అంతా పోయింది, మొత్తం డ్రైగా అయిపోయింది. ఎన్ని వాటర్ వచ్చాయో చికెన్లో నుండి అవన్నీ పోయాయి. చూసారు కదా, ఇట్లా అయిపోయాక మనం ఈ ముక్కల్ని సైడ్కి తీసి పెట్టేసుకోవాలి.
ఏంటది?
చికెన్ అండి,
ఆల్రైట్.
చికెన్ పచ్చడి చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. కానీ చాలామంది ఇంకా పెద్ద ప్రొసీజర్ ఏమో అని చెప్పి మాత్రం చేసుకోరు. కానీ అన్ని పచ్చళ్ళు చేసుకోవడం సింపులే, కానీ చాలా రోజులు నిల్వ ఉండవేమో అన్నీ, అంటే మన ఈ జనరేషన్ వాళ్ళు చేసుకుంటే అంత ఎక్స్పీరియన్స్ లేదు కాబట్టి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు అంతగానం పచ్చళ్ళు తినడం ఎవరికి ఇష్టం అవ్వట్లేదు. అట్లీస్ట్ మనం ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసుకుంటే టైట్ కంటైనర్లో ఉంటుందండి. ఒక వన్ మంత్ టూ మంత్స్ అయితే అన్ని పచ్చళ్ళు ఉంటాయి. ఇప్పుడు మామిడికాయ పచ్చడి చేసుకుంటాము, దాన్ని కూడా మనం ఉంచితే ఫ్రిడ్జ్లో ఒక టూ మంత్స్ అయితే ఈజీగా ఉంటుంది. అంటే నేనైతే పెడతాను అప్పుడప్పుడు, అలా అయితే ఉంటుందన్నమాట. అండ్ తురిమిన పచ్చడి చేసుకుంటారు, అండ్ ఉసిరికాయ పచ్చడి, ఇవన్నీ కూడా యూట్యూబ్లో చూసుకొని నేర్చేసుకోవడమే, చాలా సింపుల్. కాకపోతే ఎక్కువ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి ఏంటంటే లాంగ్ టర్మ్లో అంటే క్వాంటిటీస్ని బట్టి వేస్తారు కాబట్టి I mean long టర్మ్లో ఎక్కువ రోజులు ఉండడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. బట్ ఇప్పుడు చికెన్ పచ్చడి, మటన్ పచ్చడి, గోంగూర చికెన్ పచ్చడి, ఇలా చాలా రకాల పచ్చళ్ళు చేస్తున్నారు కదా, అన్నిటితోటి పచ్చళ్ళు పెట్టేస్తున్నారు. మన చిన్నప్పుడు అయితే కొన్నిటితోనే పచ్చళ్ళు చేసేవాళ్ళు, ఇప్పుడు అన్నిటితో పచ్చళ్ళు చేస్తున్నారు కాబట్టి అన్నీ చేసుకోవడం చాలా సింపులేనండి. కాకపోతే ఏంటంటే కొంచెం ఓపిక్గా టైం తీసుకొని చేసుకోవాలి. ఇలాగ ఒక్కసారి పచ్చడి చేసుకున్నాం అనుకోండి, అట్లీస్ట్ వన్ వీక్ వరకు మనకు అది ఉంటుంది, మనం దాన్ని ఎంజాయ్ చేయొచ్చు టేస్ట్. చికెన్ని ఆయిల్లో వేసినాక కొంచెం సిమ్ అంటే I mean medium ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేస్తూ ఉండండి. ఎందుకంటే లోపల కుక్ అవుతుందో లేదో అనేది మనకు తెలియాలి కాబట్టి కొంచెం మీడియం ఫ్లేమ్లో చేస్తేనే బాగుంటుంది. ఎందుకంటే హై ఫ్లేమ్లో చేస్తే బయట గోల్డెన్ కలర్ వచ్చేస్తాయి, లోపల మనకి అర్థం కాదు. కాబట్టి నేను అయితే ఇలా చేస్తాను.
అండ్ నేను గరం మసాలా అయితే పట్టేశాను, ఇప్పుడు ఫ్రై చేశాను కదా, అదైతే గరం మసాలా పౌడర్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. నాకు కావాల్సినంత అయితే నేను యాడ్ చేసుకుంటాను. అండ్ రెండు నిమ్మకాయలు కావాలి, రెండు నిమ్మకాయలు స్క్వీజ్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటాను. చికెన్ ఇలా కలుపుతూనే ఉండాలి ఆయిల్లో వేసినప్పుడు. చూసారా ఎంత పెద్ద ముక్కలు కూడా చిన్నగా అయిపోయాయి. నేను వేసినప్పుడు చాలా పెద్దగా ఉన్నాయి, ఇప్పుడు మీడియం సైజ్కి వచ్చేసాయి చికెన్ పీసెస్. హస్బెండ్ నాకు హెల్ప్ చేస్తున్నాడు, నిమ్మకాయలు రసం తీస్తున్నాడు. చూపినా నిమ్మకాయ రసం ఎట్లా తీస్తున్నా చూడండి, నిమ్మకాయ రసం తీస్తున్నాడు. హాయ్ చెప్పువా, ఏం చేస్తా?
నిమ్మకాయ పిండుతున్నా.
ఎందుకు నాకు హెల్పా?
నువ్వు పిండమన్నావు, పిండుతున్నా అంతే.
ఎబ్బే చీ ఇంతన్నా
ఎందుకంటే నాకేం తెలుసు.
మా మావిడ పచ్చడి చేసుకుంటుందండి, దానికి హెల్ప్ చేస్తున్నా అని చెప్పొచ్చు కదా. ఎవడో నీ వీడియోలు చూసాడంటే గలీజ్గా ఉంటుంది, ప్రాంప్టింగ్ కూడా ఇస్తుంది అని, ప్రాంప్టింగ్ కూడా ఇస్తుంది దీని మొహం మండ అని.
నన్ను ఇన్వాల్వ్ చేయకండి శారీ గారు.
నిన్ను ఇన్వాల్వ్ చేయొద్దా? నేను homemade ginger garlic paste ఒక టూ స్పూన్స్ అయితే వేస్తున్నాను. ఇవాళ మార్నింగే చేశాను, ఫ్రెష్గా చేసి వేయండి, చాలా బాగుంటుంది. అంటే మీరు అల్లం వెల్లిపాయ వేసాక కొంచెం సేపు ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వండి, వెంటనే బంద్ చేయమాకండి, ఎందుకంటే ఆ పచ్చిదనం అంతా పోతుంది ఆయిల్లో ఫ్రై అయితే. జింజర్ గార్లిక్ పేస్ట్ వేసా కదా, అది ఆయిల్లో కొంచెం ఫ్రై అవ్వనివ్వండి. అప్పుడైతేనే కొంచెం పచ్చివాసన పోతుంది, కొంచెం టైం అవుతుంది, కానీ మెల్లగా చేసుకోండి సిమ్లో పెట్టి, చాలా టేస్టీగా వస్తుంది. కలుపుతూ ఉంటే మంచిగా అడుగంటకుండా ఉంటుంది అనమాట. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసాం కదా, అది అడుగంటకుండా ఉంటుంది అండ్ బాగుంటుంది కూడా. నేను కారం ఉప్పు అయితే టేస్ట్కి సరిపడా అయితే వేసుకుంటాను, మీరు మీ టేస్ట్కి తగ్గట్టు వేయండి. కొంతమంది స్పైసీగా ఇష్టపడతారు, కొంతమంది నార్మల్గా తినడానికి ఇష్టపడతారు. నేనైతే అంత స్పైసీగా తినను, అంత తక్కువ అయితే తినను, నాకు యావరేజ్గా ఉంటే సరిపోతుంది. కాబట్టి నేను నాకు సరిపడా వేసుకున్నాను. అండ్ నేను మెజర్మెంట్స్ అయితే ఎగ్జాక్ట్గా అయితే నేను చెప్పలేను, ఎందుకంటే నేను అంత కుకింగ్లో ప్రో అయితే కాదు.
నాకు వచ్చినట్టుగా నేనైతే చేసుకుంటాను. అది నేను బాగా ఎంజాయ్ చేస్తాను. నా ఫుడ్ని అయితే నేను బాగా ఎంజాయ్ చేస్తాను. అండ్ నా ఫ్యామిలీ కూడా బాగా ఎంజాయ్ చేస్తుంది. సో మీ టేస్ట్కి తగ్గట్టు మీరు కారం, ఉప్పు, మసాలా అన్నీ అయితే వేసుకోండి. అండ్ నేనైతే రెండు నిమ్మకాయల రసం అయితే దాంట్లో యాడ్ చేస్తున్నాను. కారం కూడా వేసినాక వెంటనే బంద్ చేసేయాలి, ఎందుకంటే అది కారం ఆయిల్లో వేసాక వేడి మీద నల్లబడిపోతుంది. అప్పుడు పచ్చడి చూడడానికి నల్లగా అనిపిస్తుంది కదా, అంతగానం మంచిగా అనిపించదు డార్క్ కలర్లో. కాబట్టి మీరు పచ్చడి కారం వేయగానే బంద్ చేసేయండి, అప్పుడు బాగుంటుంది. అండ్ నేను చికెన్ ఫస్ట్లో వేయగానే ఉప్పు వేసేసాను. సో నేను లాస్ట్లో ఇంకొకసారి చూసుకొని దానికి తగ్గట్టుగా యాడ్ చేస్తాను మళ్ళీ ఉప్పు. కారం కూడా లాస్ట్లోనే యాడ్ చేస్తాను. ఉప్పు అయితే నేను ఫస్ట్ మ్యాక్సిమం సరిపోద్ది, ఎందుకంటే నేను క్లీన్ చేశాక కూడా కొంచెం ఉప్పు వేసే నానబెట్టాను కాబట్టి సరిపోవచ్చు. నేను లాస్ట్లో అయితే చూసుకొని వేస్తాను. అండ్ ఇప్పుడు కారం అండ్ గరం మసాలా కొంచెము పచ్చివాసన పోయింది అంటే మనం జింజర్ గార్లిక్ పేస్ట్ ఇంకా మనం ఇంకా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా చాలా సింపుల్ అండి, ఇంక ఇంతే ప్రొసీజర్ అంటూ ఏమీ లేదు. సమ్ టైమ్స్ అయితే నేను ఇలాగ ఫస్ట్ కూడా కొంచెం కడాయిలో ఆయిల్ లేకుండా చేసి ఇలా చేస్తాను. ఒక్కొక్కసారి డైరెక్ట్గా ఆయిల్ వేసేసి చికెన్ని డీప్ ఫ్రై చేసేసి ఇందులోనే కారం, ఉప్పు, వెల్లిపాయ పేస్ట్ అండ్ గరం మసాలా అండ్ లాస్ట్లో కారం యాడ్ చేస్తాం కదా, కొంచెం చల్లారాక నేనైతే నిమ్మకాయ రసం యాడ్ చేసుకుంటాను. ఇలా కూడా చేస్తారు కొంతమంది, అలా కూడా చేస్తారు. బట్ మసాలాలు మాత్రం ఫ్రెష్గా వేయించుకొని వేసుకుంటే అల్లం వెల్లిపాయ పేస్ట్ అయినా మసాలాలు అయినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకవేళ ఉన్నా కూడా పర్లేదు, ఉన్నవి యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ లేకపోతే ఫ్రెష్గా మేడ్ చేస్తే చాలా బాగుంటుంది. నా అది నా ఒపీనియన్, మీ కన్వీనియంట్ని బట్టి మీరు అయితే యాడ్ చేసుకోండి. నేనైతే అల్లం వెల్లిపాయ పేస్ట్ ఫ్రెష్గా ఉండాలని దీనికోసమే అయితే చేశాను ఇంట్లో ఇవాళ. ఇంకా యూజ్ చేస్తామనుకోండి, కాకపోతే నాకు చికెన్ పచ్చడికి ఫ్రెష్గా ఉంటుందనేసి అయితే నేను ట్రై చేశాను. అండ్ గరం మసాలా కూడా మీ ముందే ఇప్పుడు చేశాను. అండ్ గరం మసాలా ఇందాక తయారు చేసుకుంది నేను యాడ్ చేస్తున్నా ఇప్పుడు. ఒక టూ స్పూన్స్ అయితే యాడ్ చేస్తున్నా నేను. ఇంకా ఇదే మనకి గ్రేవీ అన్నమాట. ఇంకా అల్లం వెల్లిపాయ పేస్ట్ది అండ్ కారం, ఉప్పు, ఇంక ఇవే మనకి గ్రేవీ టెక్స్చర్ అంతా వచ్చేది. నిమ్మకాయ రసం, ఇంకా అంతే. ఇంక ఇంతే అండి, సింపుల్గా చేసేసుకోవచ్చు చికెన్ పచ్చడి. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడు కారం యాడ్ చేస్తాను. చిల్లీ పౌడర్ ఒక ఫోర్ టు ఫైవ్ స్పూన్స్ అన్నమాట నేను తీసుకుంది. ఫోర్ టు ఫైవ్ స్పూన్స్ అయితే యాడ్ చేస్తున్నాను చిల్లీ పౌడర్.
యాడ్ చేశాక ఒక్కసారి కలిపేయండి. ఇంకా మీకు ఇప్పుడు ఆయిల్ అనిపిస్తుంది కదండి, ఇంకో కొంచెం అంటే నేను ఒక హాఫ్ డే అయిందంటే మనకి ఇంకా ఇంత ఆయిల్ అయితే కనిపించదు, చాలా అబ్జర్వ్ చేసేసుకుంటుంది chicken pickle. సింపుల్గా ఇలాగా చికెన్ పచ్చడి అయితే చేసేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంటే చల్లారాకనే నిమ్మకాయ రసం యాడ్ చేసుకోవాలి, ఇది మాత్రం కంపల్సరీ. ఎందుకంటే నిమ్మకాయ రసం వేడి మీద వేస్తే చేదుదనం వస్తుంది. అందుకని అయితే మొత్తం కొంచెం చల్లబడ్డాకనే పచ్చడి అప్పుడు యాడ్ చేద్దాం. నేను నిమ్మకాయ రసం అయితే తీసి పెట్టుకున్నాను యాడ్ చేయడానికి. ఇందులో కనిపిస్తుందా? ఇదిగోండి, టూ నిమ్మకాయలు తీసుకున్నాను, రెండు నిమ్మకాయల రసం తీసుకున్నాను. ఇది నేను చల్లారాక దీంట్లో యాడ్ చేసుకుంటాను. కొంచెం సాల్ట్ తక్కువ ఉంది, నేను యాడ్ చేస్తాను ఇప్పుడు. ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేస్తున్నా, రెండు రెండు యాడ్ చేస్తున్నా. చాలా బాగుంది, మీరు ట్రై చేసి నాకు చెప్పండి. చల్లారాక నిమ్మకాయ రసం కూడా యాడ్ చేసేస్తున్నాను. చేసి ఒక్కసారి కలిపి ఇంక నేను పక్కన పెట్టేస్తాను. కొంచెం ఆగి టేస్ట్ చేద్దాం. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తా. చేస్తున్నాను నేను ఇప్పుడు ప్లేట్లో వేసుకొని. బాగుంది.
ఇంక ఇదండి చికెన్ పచ్చడితో ముచ్చట్లు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. See in the next video. Bye.